దేశవ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కేంద్ర ప్రభుత్వం నుండి అయితే సంక్రాంతి కానుకగా ఈ రెండు శుభవార్తలను అయితే విడుదల చేస్తూ ఉంది. అందులో చాలా వరకు అందరికీ కూడా ముఖ్యమైనవి ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో చూద్దాం. తప్పనిసరిగా రేషన్ కార్డుకి ఈకేవైసీ అనేది చేసుకున్న వారందరికీ కూడా సంక్రాంతి కానుక కూడా అందనుంది. సో అవేంటో కూడా చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశవ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా బిగ్ అలర్ట్. ముందుగా రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ గడువు ప్రక్రియ అనేది జనవరి ముప్పై ఒకటో తేదీ వరకు ఇవ్వడం జరిగింది. జనవరి ముప్పై ఒకటో తేదీలోపు మీ రేషన్ కార్డుకి మీ కుటుంబ సభ్యుల్లో ఉండే అందరి ఆధార్ కార్డులు అనేవి లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. లింక్ చేసుకోకపోతే ఎవరి ఆధార్ కార్డు అయితే లింక్ కాలేదో వాళ్ళకి సంబంధించిన రేషన్ అనేది జనవరి ముప్పై ఒకటి తర్వాత వాళ్ళకి ఇవ్వబడదు, వాళ్ళ రేషన్ అనేది కట్ చేయబడుతుంది. సో ఇది మొట్టమొదటి అప్డేట్. ఇక మిగిలిన రెండు శుభవార్తల విషయానికి వస్తే, దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క రేషన్ కార్డుకి కూడా ఉచితంగా కేంద్ర ప్రభుత్వం నుండి బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఇది మరో సంవత్సరం పాటు పొడిగిస్తూ ఉత్తర్వులను కూడా జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకంలో భాగంగా ప్రతి పేదవారికి ఈ బియ్యాన్ని అందజేసే విధంగా ఈ రేషన్ అయితే ఫ్రీగా అందిస్తూ ఉన్నారు. కుటుంబంలో ఎంతమంది సభ్యులున్నా ఒక్కొక్కరికి ఐదు కేజీల చొప్పున ఈ బియ్యాన్ని అయితే ఉచితంగా పంపిణీ చేయాలని కేంద్రం అయితే ఉత్తర్వులను జారీ చేసింది. ఇక రెండో అప్డేట్ వచ్చేసరికి, కొంతమంది రేషన్ బియ్యం అయితే తినరు, వాళ్ళు రేషన్ బియ్యాన్ని అమ్మేస్తూ ఉంటారు. పది రూపాయలకు పదకొండు రూపాయలకు కేజీ చొప్పున ఇలా అమ్మేస్తూ ఉంటారు. ఇలాంటి వారిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అయితే ఒక కొత్త రకమైన బియ్యాన్ని మార్కెట్లోకి తక్కువ ధరకే ఇస్తుందన్నమాట. కేజీ ఇరవై ఐదు రూపాయలకే ఈ బియ్యాన్ని పంపిణీ చేస్తూ దీనికి Bharath Rice అనే పేరును కూడా పెట్టింది. ప్రతి ఒక్కరు కూడా తినగలిగే బియ్యాన్ని ఈ ఇరవై ఐదు రూపాయలకే కేజీ, కొంచెం డబ్బులు పెట్టుకుని మేము తినగలిగే బియ్యాన్ని కొనుక్కుంటాం అనుకుంటే ఇరవై ఐదు రూపాయలకే మీరు కేజీ బియ్యాన్ని కొనుక్కోవచ్చు. సో ఇది Bharath Rice అంటూ మనకి జనవరి నెలలోనే సంక్రాంతి కానుకగా అందుబాటులోకి అయితే రానుంది. సో ఇక రేషన్ కార్డులకు సంబంధించి కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకున్నా, సంక్రాంతి కానుక పొందాలన్నా కానీ దానికి సంబంధించి విధి విధానాలు త్వరలో విడుదల కాబోతున్నాయి. సంక్రాంతికి చాలా ఎక్కువ సరుకుల్ని ఉచితంగా కేంద్ర ప్రభుత్వం పంపిణీ చేయాలని చూస్తోంది.